ఒక సహోదరుడు అడుగుతున్న ప్రశ్న ఇది: నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, అయితే మర్చిపోవాలని ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తున్నాను, నా వల్ల కావడం లేదు. సో బహుశా ఈ ప్రశ్న అడిగిన వాళ్ళు మీలోనే ఎవరో ఉన్నారు, అందరితో పాటు నవ్వుతూ ఉండొచ్చు. సో ఆ అమ్మాయి వల్ల నేను అన్నీ పోగొట్టుకున్నాను, ఆరోగ్యం కూడా పోయింది, నాకు ఆ యొక్క పరిస్థితి నుండి బయటికి రావడానికి సమాధానం ఇవ్వండి అని అడుగుతున్నారు.
ఆ అమ్మాయి అబ్బాయిని ఇష్టపడుతుందా లేదా? ఈ ప్రాబ్లమ్ చాలామంది ఎదుర్కొనే ప్రాక్టికల్ ప్రాబ్లం. అయితే ఇక్కడ తమ్ముడు చెప్పాడు, నా దగ్గరికి చెల్లెమ్మలు వస్తారు ఈ ప్రాబ్లంతో. సో ఇక్కడ కొంతమంది చెల్లెమ్మలు కూడా అదే సిట్యువేషన్లో ఉండొచ్చు. సో సమస్య ఒక గర్ల్ ఫేస్ చేసినా, ఒక యంగ్ మ్యాన్ ఫేస్ చేసినా, ఒక సిస్టర్ ఫేస్ చేసినప్పటికీ పరిష్కారం ఒకటి. ప్రేమలో పడ్డం అనేది తెలియకుండా జరిగిపోద్ది, అవునా కదా? ప్రేమలో పడిన వాళ్ళకి అది బాగా తెలుసు. తెలియకుండా పడిపోతారు ప్రేమలో. ప్రేమలో పడిపోయిన తర్వాత ఇంకా ఆ పడిపోయిన తర్వాత బయటకు రాలేరు, స్ట్రగుల్ ప్రారంభం అయిపోద్ది. ఏదో ఒకలాగా సాధించుకోవాలి, ప్రేమించిన వ్యక్తిని సొంతం చేసుకోవాలి అనే పట్టుదల ఎక్కువైపోద్ది. ఇందాక బ్రదర్ క్వశ్చన్లో రాసినట్లు ఆరోగ్యము, చదువు, కెరియర్, డబ్బులు ఇలా చాలా చాలా పోగొట్టేసుకుంటారు చాలామంది. కానీ ఎవరైనా ఈ సమస్యతో నా దగ్గరకు వస్తే నేను ఏం చెప్తానంటే, when someone has walked out of your life, God has sent them out of your life with a purpose and with a reason. నీ జీవితంలో తెలియకుండా ఎవరో ఒకళ్ళు అడుగు పెట్టుండొచ్చు, కానీ వాళ్ళు నీ జీవితంలో నుంచి వాకౌట్ చేశారంటే వాళ్ళు they are not meant for you. నీకోసం వాళ్ళని దేవుడు పెట్టలేదు అంతే. ఎందుకంటే నీకోసం దేవుడు పెట్టుంటే వాళ్ళు నీతోనే ఉంటారు. If they walked out of your life, ఒకటే అర్థం చేసుకోవాలి, నీకు అన్నెసెసరీ పీపుల్ని దేవుడు నీకు తలనొప్పని ఆయనకి భవిష్యత్తు తెలుసు కాబట్టి వాళ్ళని ఆయనే రిమూవ్ చేసేసాడు. ఆ ప్రాసెస్ కొంచెం పెయిన్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే డేటింగో లేకపోతే ఫ్రెండ్షిప్పో లేకపోతే రిలేషన్షిప్లోకి వెళ్ళిన తర్వాత ఒక రెండు చెక్క ముక్కలు అతికించేసాం అనుకోండి ఫెవికాల్ వేసి, వాటిని విడదీయాలంటే చాలా కష్టంగా ఉంటుంది, ప్రాసెస్ చాలా ఇబ్బందిగా ఉంటుంది, టైం తీసుకుంటుంది. అండ్ విడదీసిన తర్వాత దీని ముక్కలు కొన్ని దీనికి అంటుకుపోతాయి, దీని ముక్కలు కొన్ని దీనికి అంటుకుపోతాయి. వాటిని ఒక మాటలో చెప్పాలంటే మెమరీస్ అనొచ్చు. సో ఆ మెమరీస్లో నుంచి బయటకు రావడానికి it will definitely take a while, సమయం పడుతుంది. నిద్ర లేని రాత్రులు ఉండొచ్చు, కన్నీళ్ళు ఉండొచ్చు, మోసగించబడ్డాను అనే బాధ, నా ప్రేమను స్వీకరించలేదు, రిజెక్ట్ చేశారనే బాధ, ఈ పెయిన్ అంతా చాలా డీప్గా ఉన్నప్పటికీ ఒకటి గుర్తుంచుకోవాలి, అప్పటికప్పుడు మనకి సొల్యూషన్ దేవుడు ఇవ్వడు, కానీ మన ఫ్యూచర్ కొరకు ఏది బెస్ట్ సొల్యూషన్ అది దేవుడు ఇస్తాడు.
ప్రేమించిన వారు దూరం అయినప్పుడు ఆ వ్యక్తులకి కావాల్సిన సొల్యూషన్ ఏంటంటే వాళ్ళు మళ్ళీ వారి జీవితంలోకి రావాలని కోరుకుంటారు, అప్పుడే ఉపశమనం అని. కానీ వాళ్ళు నీ కోసం మంచిది కాదు అని దేవుడు అనుకున్నప్పుడు, వాళ్ళు నీ కొరకు దేవుడు ఏర్పరిచిన లైఫ్ పార్ట్నర్ కానప్పుడు వాళ్ళని దేవుడు తీసేస్తారు, ఇందాక చెప్పినట్లు. అలాంటి సమయంలో అది దేవుని యొక్క నిర్ణయం అని గమనించి నిన్ను వద్దు అనుకున్న వాళ్ళ కోసం వెంటపడి బాధపడి ఏడ్చి టైం వేస్ట్ చేసి ఆరోగ్యం కోల్పోవడం కంటే నిన్ను ప్రాణప్రదంగా ప్రేమించే యేసయ్య ప్రేమను ఒకసారి గుర్తు చేసుకొని, ఇందాక ఫస్ట్ సెషన్లో పీటర్ శామ్యూల్ గారు చెప్పారు, వంచన లేని యేసయ్య ప్రేమ 4 R's దేవుని ప్రేమలో ఉన్నాయని. ముందు దేవుని ప్రేమకు జీవితాన్ని అప్పగించుకుంటే నిన్ను సరిగ్గా ప్రేమించే వాళ్ళు ఎవరో వాళ్ళని దేవుడే తీసుకొస్తారు నీ లైఫ్లోకి. ఇంకా వాళ్ళు ఒకసారి వచ్చాక ఇంకా మళ్ళీ లైఫ్లోంచి వాళ్ళు వెళ్ళరు, ఇలా జీవితకాలం అంతా కలిసి ఉంటారనమాట. Hallelujah. So please don't feel bad. ఎవరైనా దూరం అయ్యారని బాధపడద్దు. నీ విలువ తెలియని వాళ్ళు నీ జీవితంలోంచి వెళ్ళిపోతేనే మంచిది. నువ్వు ఎవరు ముత్యం అనుకుంటారో, వజ్రం అనుకుంటారో, లేకపోతే డైమండ్ అనుకుంటారో వాళ్ళు నీ కోసం వస్తారు. నీ విలువ తెలియని వాళ్ళు నీకు అక్కర్లేదు. నీ జీవితంలో ఉండి దేవుడు తీసేసిన వాళ్ళని నువ్వు మళ్ళీ తెచ్చుకోవద్దు. తెచ్చుకుంటే మళ్ళీ ఫ్యూచర్లో బాధపడతావు.